అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం జనవరి మాసం 3వ తేదీ శుక్రవారం రోజున వృశ్చిక రాశి వారి ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదినం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. వృశ్చిక రాశి వారికి స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. చిన్ననాటి మిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన గృహమున శుభ కార్యక్రమాలను నిర్వహిస్తారు. వ్యాపారం మరింత అనుకూలిస్తుంది. ఉద్యోగాలలో అధికారుల యొక్క అనుగ్రహం ఏర్పడుతుంది. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టినటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగాలలో ఎదురైనటువంటి సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు. ధనాదాయ మార్గాలు పెరిగిన స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. చిన్ననాటి మిత్రుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. జీవిత భాగస్వామితో విహారయాత్రలో పాల్గొంటారు. వ్యాపార విస్తరణ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. వివాదాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాగున. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారంలో ఆశించిన విధంగా ముందుకు సాగుతారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. దూరపు బంధువుల కలయిక ఆనందాన్ని ఏర్పరుస్తుంది. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందిన. నిరుద్యోగులకు అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. అదేవిధంగా విందు వినోద కార్యక్రమాలలో పాల్గొని సమాజంలో కీర్తిని గడిస్తారు. వ్యాపార విస్తరణకు కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు లభిస్తాయి. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అందిన ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు. వ్యాపారం సాఫీగా సాగున. ఆదాయ మార్గాలు పెరిగిన అవసరానికి సన్నిహితుల సహాయం లభిస్తుంది. జీవిత భాగస్వామితో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ప్రయత్న కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆర్థిక సహకారం లభిస్తుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు. కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు. గ్రహబలం అనుకూలిస్తుంది. ఆశించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. కొన్ని కీలక వ్యవహారాల నుంచి బయటపడతారు. బంధువుల సహకారం లభిస్తుంది. మనోధైర్యం పెరుగుతుంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. చైతన్యవంతమైనటువంటి ఆలోచనలతో విశేషమైనటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు.
ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఆచితూచి ముందుకు సాగుతారు. ఇబ్బందులు తొలగున బంధుమిత్రులతో జాగ్రత్త వహిస్తారు. శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది. అవసరానికి తగ్గట్టుగా పనిచేస్తారు. ఆనందంగా ముందుకు సాగుతారు. విశేషమైనటువంటి ఫలితాలను అందుకుంటారు. కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. కీలక వ్యవహారాలలో స్పష్టత లోపించకుండా చూసుకుంటారు. కొన్ని చర్చలు మీకు లభిస్తాయి. మనోధైర్యంతో చేసే పనులు గొప్ప ఫలితాన్ని ఏర్పరుస్తాయి. భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది. ఇబ్బందులు తొలగున అధికారుల వద్ద వినయ విధేయతలతో వ్యవహరిస్తారు. మీ యొక్క మంచితనమే మీకు రక్షిస్తుంది. ఉద్యోగ ఫలితాలు అనుకూలంగా ఏర్పడడం, అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడడం, మంచి ఆలోచనలతో విజయపదం పడతారు. అనవసర విషయాలను పెద్దవి చేసి చూడటం సరికాదు. కీలక విషయాలలో నిపుణులను సంప్రదిస్తారు. ఆర్థికంగా వ్యయం పెరగకుండా చూసుకుంటారు. మీ యొక్క ఆలోచనలే విజయానికి కారణమని గ్రహిస్తారు. సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. ప్రశాంతంగా ఆలోచిస్తారు. ప్రారంభించినటువంటి పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు. భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. కొన్ని సమయాలలో అనుకూలంగా వ్యవహరిస్తారు. ప్రారంభించేటువంటి పనుల్లో ఆటంకాలు తొలగిన ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో శుభవార్తలను పంచుకుంటారు. విశేషమైనటువంటి శుభ ఫలితాలు వెలువడిన మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతారు. ఒక విషయంలో సమయానుకూలంగా స్పందించి ప్రశంసలు అందుకుంటారు. మంచి భవిష్యత్తు సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అనే చెప్పవచ్చు. ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వ్యాపారంలో కలిసి వస్తుంది. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో గొప్ప విజయాలను సాధిస్తారు. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. కీలక విషయాలలో జాగ్రత్త అవసరం. అనవసరమైనటువంటి ఖర్చులు జరగకుండా జాగ్రత్త వహిస్తారు. శ్రేష్టమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. అనుకున్న దాన్ని సాధిస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. స్వస్థాన ప్రాప్తి కలదు. మీలోని ఆలోచనలు గమ్యాన్ని చేరుకునే దిశగా ముందుకు సాగును. శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది. ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితం ఏర్పడుతుంది. పెద్దల సహకారం లభిస్తుంది. మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు. ఆర్థిక విషయాలలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు వెలువడిన సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తను వింటారు. దైవబలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. లక్ష్యంపై మనస్సును లగ్నం చేస్తారు. మనోబలం తగ్గకుండా చూసుకుంటారు. సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది. ఆదాయానికి తగ్గ ఖర్చులు ఏర్పడిన నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. వృశ్చిక రాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.